ఇంకా ఈరోజు నేను కొంచెం కొన్ని బాధాకరమైన విషయాలు ఏంటంటే, సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ఈ గ్రూప్ ఆ గ్రూప్, కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నట్టు చూస్తున్నాం. Social media warriors, they are the warriors. అరే వారియర్స్ ఓకే, ఇరు వర్గాల వారు మీ నాయకుడిని ఏమని సపోర్ట్ చేస్తారో చెప్పండి. ఒక విధం చేసిన మంచి పని ఏంది అనేది చెప్పాలి. అరే మోసం చేసుడు, దగా చేసుడు, నువ్వు లంచాన్నైనా భరిస్తాను. ఈ తెలంగాణ ప్రజలైనా ఆంధ్ర ప్రజలైనా కానీ చెప్తాను, లంచాన్నైనా భరిస్తారు, అహంకారాన్ని మాత్రం భరించరు. గుర్తుపెట్టుకోండి, యాద పెట్టుకోండి. లీడర్ అనేటోడు ప్రతి ఒక్కడు ఇది మదిలో పెట్టుకోండి. ఏంటంటే లంచాన్నైనా భరిస్తారు, నువ్వు ఏమి చేసినా భరిస్తారు, కానీ నీ అహంకారాన్ని మాత్రం ప్రజలు భరించే ప్రసక్తి లేదు. అరే ఇంత మెజారిటీ, లక్ష మెజారిటీ, లచ్చలు లచ్చల మెజారిటీతో గెలవడానికి నువ్వేమన్నా మంచి కార్యక్రమాలు చేసినావా? ఎట్లా గెలుస్తారు? రాజకీయ నాయకుడు అంటే ఒక ట్రేడ్ మార్క్ తిరిగి ఉండాలి, ఒక బ్రాండ్ తిరిగి ఉండాలి. అంతే తప్పించి దేనికి బ్రాండ్ అవుతారా? వెన్నుపోట్లకు బ్రాండు, కుళ్ళు కుటుంటాలకు బ్రాండు, ఇవన్నీ పాపం తెలియని కార్యకర్తలకు తెలియదు. సరే, కొన్ని పార్టీల సోషల్ మీడియా పిల్లలకు చెప్తున్నా ఏంటంటే, ఇక డైరెక్ట్ చెప్తే ఇంకా చాలా చండాలంగా ఉంటుంది. ఇక ఊకే అసలు వాళ్ళు నీళ్ళు డిస్పరండం అంటే ఎందుకు పనికి రానోడు, ఇలా పార్టీలు మారి అటు ఇటు పోయినోడు ఎందుకు పనికి రానోడు, అట్లాంటి పనికి రానోని గురించి సరే గెలుస్తారో ఓడతారో నీ అమ్మ మీ కర్మ, నీ అమ్మ మీకు సొంత తెలివి లేకు సొంత దమ్ము లేక పక్క పార్టీలకు పోతే గెలుస్తామన్న ఉద్దేశంతో పోయినరు. పోయి నీ అమ్మ పోండి కలబడైపోయి. కానీ అయినా కూడా ఈ సోషల్ మీడియాలో మేము అందరం గ్రూపులలో ఉంటాం, పిల్లలు కొట్టుకుంటా అంటే చూసి బాధ అనిపిస్తాను. బిడ్డ మీ అందరికీ తెలుసు, మీరు రియాక్ట్ అయ్యే విధానికి నాలాంటి వాడు ఎక్కడన్నా హర్ట్ అయ్యిండు అనుకో, మీ నాయకుడు ఏందన్నది ప్రజలు చెప్తారు, రేపు ఓట్ల దగ్గర చెప్తారు. అసలు ఇప్పటికే ఆల్రెడీ చెప్పిర్రు, మీరు ఎదుర్కోలేకపోతారు సోషల్ మీడియాలో అవతల బీఆర్ఎస్ పార్టీ వాళ్ళనైనా ఏ పార్టీ వాళ్ళ అంటే ఒక రాబందుల్లాగా కాంగ్రెస్ వాళ్ళ మీద పడ్డారు. ఫస్ట్ థింగ్ రాబందుల్లాగా పడి కాంగ్రెస్ అంటే 10 సంవత్సరాల నుంచి కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్త ఏమైపోవాలి? మీ వేషాలు ఏంది, మీ వేషాలు ఎట్లుంటాయో కూడా చెప్తా. ఇక నెక్స్ట్ అరే పేరుతో చెప్తలేరు అనుకోకండి, మీ అందరికీ తెలుసు నేను ఎవరిని ఉద్దేశించి చెప్తానో, నేను ఏం మాట్లాడతానో మీ అందరికీ తెలుసు. పేరుతోటి చెప్తలేను కదా అని అనుకోకండి. నెక్స్ట్ ఇప్పుడు పేరుతోటి వస్తుంది రీల్. ఎందుకంటే ఇప్పటికన్నా సోషల్ మీడియాలో మారకుంటే, ఎందుకంటే మీరు హర్ట్ చేస్తున్నారు. వీళ్ళు పాపం మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా, బీఆర్ఎస్ పార్టీ జెండా పట్టుకున్న వాళ్ళలాగా, బీఆర్ఎస్ పార్టీ వర్కర్స్ లాగా కష్టపడి గెలిపించుకున్నారు కాబట్టి వారు ఏదో ఆవేశంతో ఏదో పెట్టుకుంటారు. దానికి తోపుగాన్ల తిరగా పోటుగాన్ల తిరగా మేము ఇది మేము అది మేము మా సారిట్టా మీ సారిట్టా అని అన్నారే అనుకోండి, బిడ్డ చెప్తానా, ఇక నేను చేయకూడని పనులు చేయాల్సిన పరిస్థితికి తీసుకురాకండి. నేను ఎందుకంటే మేము క్యారెక్టర్ ఉన్నోళ్ళం. కొన్ని కొంచెం ఏంటంటే దాన్ని ఏమంటారు, క్యారెక్టరు కొంచెం విలువలతో కూడుకున్న ఉన్నోళ్ళం. విలువలు లేనోడు ఎట్ట పడితే అట్ట చేస్తాడు. విలువలతో ఉన్నోళ్ళం కాబట్టి కొంచెం మా దగ్గర ఉన్న ఎన్ని తెలిసినా కూడా, కొన్ని కొన్ని చెప్పకాడని విషయాలున్నా కూడా, కొన్ని కొన్ని పోస్ట్ చేయలేని ఆడియోలో వీడియోలు ఉన్నా కూడా ఇంకా టెలికాస్ట్ అవుతలేవు బిడ్డ. కొంతమంది సోషల్ మీడియా పిల్లలకు ఆల్రెడీ తెలుసు, అంటే అటు అవతల వర్గం ఉన్న వాళ్ళకి తెలుసు. మీరు మీ సారు ఎట్లాంటి క్రీడలు చేసిండ్రు, ఎట్లాంటి ఘనకార్యాలు చేసిండ్రు, అవతల వాళ్ళని బొందబెట్టడానికి అంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి ఏమేం చేసిండ్రో మీ అందరికీ తెలుసు. కొంతమంది స్వయంగా వీడియోలు విన్నారు, కొంతమంది నేను మాట్లాడుతున్న ఏది రిపోర్టర్స్ తోటి మాట్లాడేటప్పుడు నా పక్కనే ఉన్నారు. బిడ్డ, సోషల్ మీడియా వారియర్స్ ఒక్కొక్క వీడియో ఒక్కొక్క ఆడియోస్ ఇప్పుడు ఇంకా అవి కాకుండా ఇంకా లేటెస్ట్ వచ్చినాయి. ఇంకా ఏమేమి ఘనకార్యాలు చేసినా ఇంకా లేటెస్ట్ ఆడియోస్ కూడా వచ్చినాయి. అవన్నీ కనుక ఒక్కటి దాన్ని రిలీజ్ చేస్తే ఇక మీరు ఏమవుతారు అనేది మీరు అర్థం చేసుకోండి. సరే గెలుస్తారా ఇంకేమైనా అవుతారా, సరే తీ నేను పట్టించుకుంటలేం పోనీతి కానీ తీ ఏదో ఒకటి కానీ తీ అనుకున్నాం. కానీ ఇది ఇక శృతి మించి ఎవరికి సపోర్ట్ చేస్తే ఓ మంచోనికి సపోర్ట్ చేయండి, ఒక క్రమశిక్షణ గల్లోనికి సపోర్ట్ చేయండి. ఎవరికి సపోర్ట్ చేస్తారు మీరు ఆలోచించుకోండి. మీరు సపోర్ట్ చేయాలన్నా కూడా దమ్ము సరిపోతుందా? అరే గుర్రాన్ని పట్టుకొని గాడిద, గాడిదని పట్టుకొని గుర్రం అంటే చూడ్డానికి ఏమైనా పిచ్చోళ్ళా? జనాలు ఏమైనా పిచ్చోళ్ళా? గ్రూపులు ఉన్న వాళ్ళు అందరం పిచ్చోళ్ళమా? మేము రియాక్ట్ ఎందుకు అవుతలేమంటే రియాక్ట్ కావద్దని చెప్పి అయితలేము. దయచేసి పిచ్చి పిచ్చి నగరాలు చేయొద్దు సోషల్ మీడియా వాళ్ళకు. మరీ మరీ చెప్తున్నా, మీరు గనక చేస్తే మేము నెక్స్ట్ లెవెల్ అన్నది ఏందన్నది నేను చూపెట్టాల్సి వస్తుంది. అందరూ మనోళ్ళే, మన తమ్ముళ్ళే, ఇటు వర్గంలో ఉన్నా అటు వర్గంలో ఉన్నా ఏ వర్గంలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా అందరూ మనోళ్ళే అని చెప్పి అనుకుంటున్నా. మీ నాయకులు కొన్ని తప్పులు చేసిండ్రు, దానికి మీరు సప్పుడేక సోషల్ మీడియాని బంద్ చేయండి. మీరు ఆ నాయకుడు గెలుస్తాడా ఓడతాడా, ఆ పార్టీ బలం మీద గెలుస్తాడు కావచ్చు, కానీ సోషల్ మీడియాలో అనవసరంగా గెలకకండి. గెలికితే నష్టపోయేది మీరే. మీరు అద్దాల మేడలో ఉండి గుడిసెల మీద రాళ్ళు వేయద్దు. గుడిసెల మీద రాళ్ళు వేస్తే నష్టపోయేది మీరే. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా తమ్ముళ్ళారా, ఈ వర్గంలో ఉన్నా ఆ వర్గంలో ఉన్నా తమ్ముళ్ళందరికీ జాగ్రత్తగా చెప్తున్నా ఏంటంటే, అనవసరంగా బీఆర్ఎస్ కార్యకర్తలను, BRS social media especially social మీడియాలో ఒకళ్ళిద్దరు పిల్లగాళ్ళు చాలా బాధపడతారు. అంటే మీరు కొందరిని చంపినరు, కొందరిని పిచ్చోళ్ళని చేసిండ్రు. ఇట్లాంటి కార్యకర్తలను ఈ నమ్ముకున్న నాయకుడు మోసం చేసిపోయినప్పుడు ఆ కార్యకర్తలు పిచ్చోళ్ళు అయినారు. పిచ్చోళ్ళు అయి సోషల్ మీడియాలలో ఇట్లా పెడుతుండ్రు, పోస్టింగ్స్ పెడుతుండ్రు. ఎందుకంటే వాళ్ళను మోసం చేసిండ్రు. ఒక ఏంటంటే ఒక కషాయోడు కనుక కోడిని కోసినట్టు, తల గొర్రెను కోసినట్టు నమ్మించి వంచించి మోసం చేసి ఇలా ఉన్నారు. కాబట్టి ఇలా వాళ్ళు రాజయ్య గారు పార్టీ మారినప్పుడు కూడా మారలేదు బ్రదర్. ఇక్కడ రాజయ్య గారు పార్టీ మారినప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీని పట్టుకొనే ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ జెండాను పట్టుకొనే ఉన్నారు, బీఆర్ఎస్ క్యాండిడేట్నే మనం ఓటేసి గెలిపించుకున్నాం.
ఇవాళ ఆ బీఆర్ఎస్ అంతే తప్పించి ఇంకో సారు గీరు అని ఈ సారు మీద ఆ సారు మీద కాదు, బీఆర్ఎస్ కార్యకర్తగా రియాక్ట్ అవుతారు. అనవసరంగా దయచేసి రియాక్ట్ కాకండి. మీరు అయ్యేది ఉంటే మీరు ఇంకోసారి జవాబు పెట్టుకోలేని విషయాలన్నీ కూడా బయటికి తీయాల్సి వస్తుంది. ఇది మాత్రం హెచ్చరిస్తున్నాం. చాలా జాగ్రత్తగా. మీరు ఏదో బయట ఏదో జేజేలు పెట్టుకుంటారా, పైసలు పంచుకుంటారా, ఇంకేమైనా చేసుకుంటారా, ఏ ఛే నీ అమ్మ వీళ్ళని అనడానికి కూడా నాకు ఆ నాయకుడిని ఏమనాలన్నా కూడా తెలుస్తలేదు. పోనీ.